ఇచ్చో కట్ట తెమ్మని అందాకని.
తాత ఆడే వెళ్ళిపోతున్నాడు, వెళ్ళరా.
ఇంటికి తర్వాత చదువుతుంది కానీ.
ఎక్కడికి వెళ్తున్నారా?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా చిన్నోడిని వదిలి వచ్చేటప్పటికి ఈ టైం అయిందనమాట. నాకు టైం అయితే అయిపోయింది, ఎగ్జామ్కి లేట్ అయిపోయింది. ఈరోజు అయితే మా ఫ్రెండ్ పాపం చాలా వెయిట్ చేసింది నా కోసము ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏంటంటే ఈరోజు ఎగ్జామ్ అయిన తర్వాత ఇంకా ఇంకొక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. ఇంకా లాస్ట్ ఎగ్జామ్కి ఏంటంటే 3 డేస్ గ్యాప్ అయితే వచ్చేసింది. ఆ 3 డేస్ గ్యాప్ తర్వాత అయితే ఎగ్జామ్ అయితే ఉందనమాట. లాస్ట్ ఎగ్జామ్ వచ్చేసి సోషాలజీ ఉంది. ఇంకా అదొకటి రాస్తే ఇంకా ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అయితే అయిపోయినట్టే నాకు సక్సెస్ఫుల్గా. ఇంకా రిజల్ట్స్ ఎప్పుడు ఏంటనేసి అనేది తెలియదు నాకు. ఇంకా పంట అయితే ఎక్కాను. పంట ఎక్కిందంటే మా ఫ్రెండ్ నేను వెళ్ళినప్పటికీ ఆల్రెడీ టికెట్ తీసుకుని రెడీగా ఉంటుంది తను. ఇంకా అంటే ఇక స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్న పంట ఉంటుంది కదా, ఇంకా నేను వెళ్ళగానే ఎక్కేస్తామన్నమాట ఇద్దరము. నేనైతే ఇంక ఇలా వీడియో తీసుకుంటా ఉంటాను తనతో ఏదోటి మాట్లాడుకుంటూ. చూడండి, రేవు దగ్గర నుంచి కొంచెం ఎదరికైతే వచ్చేసామన్నమాట. ఇంకా రెండు పంటలు ఒకేసారి రావు, ఒకటి అటు నుంచి వస్తే ఒకటి ఇటు నుంచి వస్తుంది అనమాట. అలాగే ఎదురు బదురుగా అంటే ఆపోజిట్స్లో ఉంటాయి పంటలు రెండు కూడా. చాలామంది అడుగుతున్నారు పంట వీడియో తీసి పెడుతున్నారు, thanks అనేసి చెప్తున్నారు. అంటే నేను డైలీ వెళ్తున్నాను కదా అనేసి అని తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి పడవ కనిపిస్తుంది కదా, అందులో ఇద్దరు అయితే బోటు ఇది పడవ అయితే నడుపుతున్నాడు, ఇద్దరు అయితే కూర్చున్నారు. అందులో ఒక ఆయన ఏం చేస్తున్నాడు అంటే మందేసుకొని తాగుతున్నాడు అనమాట ఎంచక్క.
పడవలో తాగితే భలే వెళ్తున్నాడు అతను.
అదే చెప్పుకుంటున్నాం మేము, మార్నింగ్ మార్నింగ్ మందు తాగుతున్నాడు ఇది. అంటే మార్నింగ్ కూడా కాదు, అంటే మేము వెళ్ళే టైం ఏంటంటే 11:30 అనమాట, ఆఫ్టర్నూన్ అనుకోండి.
బాగానే పొద్దున్న చినుకుల వానలు, ఇప్పుడు ఈ రోజు చూడు ఇంకా ఎక్కువైపోద్దేమో ఎండ.
కానీ అంత మంచి క్లైమేట్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ఆయన. ఇంకా ఈ జర్నీ అయితే చాలా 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 బాగుంది.
ఏరా పంట ఏంటి బయలుదేరట్లేదు?
ఎందుకంటే రోజు ఎక్కడ కానీ రోజు ప్రయాణం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ మాకైతే బాగుంది. బాగుంది అని అంటే రోజు వెళ్తున్నాం కదా, వెళ్ళి వస్తున్నాం కదా, మరీ రోజు ప్రయాణం చేయాలన్నా చాలా కష్టం, చాలా ఇబ్బంది కూడా. కానీ బాగుంటుంది, మధ్యలోకి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట క్లైమేట్ సాయంత్రం అప్పుడైతే. ఇంకా ఏమైందంటే మేము వచ్చేటప్పుడు మేము బయలుదేరిన తర్వాత మా ఇంటి దగ్గర ఒక ఆంటీ నర్సాపురాన్ని దాకా డ్రాప్ చేయమని అంటే సరేననేసి అని ఎక్కించుకున్నాను నేను. ఇంక ఇద్దరం బాగానే వస్తున్నాము. వస్తే నర్సాపురం సెంటర్ దాకా వచ్చేసిన తర్వాత ఏమైందంటే ఒక ఆయన మాకు మా బండికి అడ్డంగా వచ్చేసారనమాట.
మాకు లెఫ్ట్లోనేమో కారు ఉంది, రైట్ సైడ్ నుంచి ఆయన ఏం చేశాడంటే మమ్మల్ని క్రాస్ చేసుకుని ఇలాగా టర్న్ తిరగడానికి అనేసి మాకు ఎదురుగా వచ్చేసాడు. అంటే సిగ్నల్ వేయలేదు, అసలు ఏమీ వేయలేదు. సిగ్నల్ లేకుండా ఒక చెయ్యి కూడా అడ్డు పెట్టకుండా మాకు అడ్డంగా వచ్చేసాడు అనమాట. సడన్గా వచ్చినప్పటికి ఇంక మేము ఆయన బండికి తగులుకొని పడిపోయాం మేమైతే. నేను బండితో పాటు నేను పడిపోయాను. ఇంకా నేను నా కాల్ మీద అయితే పడలేదు బండి. నేను ఇంకా బండిని అలా బ్యాలెన్స్ చేసుకొని కిందకైతే పడిపోయాను అనమాట. మోకాల మీద ఆనుకుని పడిపోయాను. ఇంకా నాకు భయం ఏంటంటే నేను ఎలా ఉన్నా, నేను పడ్డా నాకు తగిలినా కానీ నా వెనకాల ఆ ఆంటీ ఉంది కదా పాపము, ఆవిడకేమైనా అవుతుందేమో, ఆవిడకేమైనా తగిలిందేమో ఆ ఆలోచనలో ఉండిపోయాను అనమాట నేను షాక్లోను. ఇంకా వెంటనే తగిలిందా అని అంటే ఆ ఆంటీ ఏం తగలలేదేమో, నేను వెంటనే దిగిపోయాను అనేసి నేను పాపం ఆ ఆంటీ బండి పట్టుకుంటుంది అంటే లేపుతుంది అనమాట పైకి. ఆయన కోపం వచ్చి తిట్టేశాను నేను, మీరు ఏంటంటే అసలు సిగ్నల్ లేకుండా ఏం లేకుండా వచ్చేసారు అలాగా, ఇంకా నయము, ఇంకా వెనకాల ఏమన్నా బండి వచ్చి గుద్దితే అయిపోదు మేము అనేసి అని అన్నాను. అంటే ఆయనేమో నేను సిగ్నల్ వేసానమ్మా, సిగ్నల్ పడలేదు అనేసి అని అంటున్నాడు. పాపము ఇంకో పక్క నుంచి ఇంకొక ఆయన కూడా వచ్చి ఆయన్ని తిట్టారనమాట. సిగ్నల్ వేసుకోవాలి కదండి, లేకపోతే స్లోగా వెళ్ళాలి కదా, అక్కడ పక్కన కారు ఉంది కదా, వీళ్ళు ఎలా వెళ్తారనుకున్నారు అనేసి అని అన్నారు. ఈ రోజైతే అలా జరిగింది. అసలు నాకైతే చాలా భయం వేసింది. ఫస్ట్ టైము అసలు నేను బండి, మా హస్బెండ్ నాకు బండి నేర్పించినప్పటి నుంచి, నేను బండి నడపడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అసలు ఎప్పుడు పడలేదు నేను. ఆ పడడం కానీ లేకపోతే బండి పడేయడం కానీ అసలు ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం అనమాట అదైతే. ఇంకా ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా రాసేసాను. రాసేసిన తర్వాత మల్కిపూర్ అని Shri Vinayaka sweet house, sweet home ఏదో సంథింగ్ ఏదో ఉంది నేమ్ అయితే. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చెప్పారంట, ఆంటీ చెప్పారంట, ఇక్కడ బాగుంటాయి ఏమన్నా తీసుకురా అనేసానంటే సరే అనేసి నేను కూడా వెళ్ళాను తనతో పాటు. ఇంకా వెళ్ళిన తర్వాత ఏం తీసుకోవాలని చూస్తున్నాను. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో, చాలా రకాలు అయితే ఉన్నాయి. మేము ఏం తీసుకున్నామేంటో చూపిస్తాను నేను. అలాగే బాగుంటాయి అనేసి అని చెప్తే సరే చూద్దాం అనేసి అని వెళ్ళాము. తను ఏం కావాలో తీసుకుంటుంది. సరే నేను ఏం తీసుకోవాలని నేను ఆలోచిస్తున్నాను. ఇంకా చిన్నోడి కోసం ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నాను. చిన్నోడికి ఏంటంటే స్వీట్స్ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఎక్కువ పెట్టను, ఎందుకంటే మళ్ళీ దగ్గు ఒకసారి స్టార్ట్ అయిందంటే అసలు విడిచిపెట్టదు అనమాట. ఇంకా నాకు అదే భయము, మళ్ళీ దగ్గుతోటి ఇబ్బంది ఎందుకు వచ్చింది ఏంటి అనేసి అని నేను ఆలోచిస్తున్నాను, ఏం తీసుకోవాలా ఏం తీసుకోవాలా అనేసి అని. అయితే ఇక్కడ నాకు బొబ్బట్లు అయితే కనిపించినాయి. మా చిన్నోడికి ఏంటంటే ఒకసారి బొబ్బట్టు తినిపించాను నేను, వాడికి ఆ టేస్ట్ ఇష్టం అనమాట, బొబ్బట్టు ఇష్టము. అందుకనేసి అని ఇంకా మా అందరికీ కలిపి నేను బొబ్బట్లు అయితే తీసుకున్నాను. తర్వాత సున్నుండలు కూడా తీసుకున్నాను. సున్నుండలు వచ్చేసి పావు కేజీ 140 రూపీస్ ఎంతో చెప్పారనమాట. సరే అనేసి అని సున్నుండలు కూడా తీసుకున్నాను. ఒక పావు కేజీ సున్నుండలు తీసుకున్నాను. అలాగే బొబ్బట్లు కూడా తీసుకున్నాను. ఇంకా మీకోసం అనేసి ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను.
చాలా రకాలంటే చాలా చాలా బాగున్నాయి. చూడడానికి ఎంత బాగా అనిపించినాయి నాకు. ఇంకా తింటే ఎంత బాగుంటుందో అనిపించింది, కానీ బాబోయ్ అంత స్వీట్ ఎలా తినాలా అనిపించింది అనమాట. ఎందుకంటే డైట్ చేశాను కదా నేను మొన్నటి దాకా. డైట్ చేసిన తర్వాత మళ్ళీ స్వీట్ తినాలంటే భయము. ఇంకా అలా అనేసి మొత్తం తినకుండా ఏమి ఉండను, అప్పుడప్పుడు తింటూ ఉంటాను నేను. మీకు చూపిస్తున్నాను ఇవే చిన్న చిన్న డబ్బా వచ్చింది, ఇందులో ఒకటి ఉంటాయో రెండు ఉంటాయో అనేసి అని చూపిస్తున్నాను మౌనికకి, మా ఫ్రెండ్కి. ఇంకా అవి తీసేసుకున్న తర్వాత ఇంకా మాకు ఆటో అయితే వచ్చింది. ఆ ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఆటో ఎక్కేసిన తర్వాత పంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, అస్తమించి సూర్యుడు అయితే కనిపిస్తున్నాడు మాకు. ఇంకా అక్కడ పంట ఎక్కిన తర్వాత అయితే స్పీడ్గానే వచ్చేసాము, ఎందుకంటే మేము రావడానికి పంట రెడీగా ఉందన్నమాట. మేము ఆటో దిగ్గగానే ఇంక వెంటనే అయితే వచ్చేసాము. వెంటనే వచ్చేసిన తర్వాత మీకైతే చూపించడానికి అనేసి నేను చూపిస్తున్నాను. నేను ఒకటో రెండో వస్తాయని అని అనుకున్నాను, కానీ 4 అయితే వచ్చినాయి. ఒక 4 సున్నుండలు అయితే వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే బొబ్బట్లు కూడా చాలా బాగున్నాయి. మా చిన్నాడు కూడా చాలా బాగా నచ్చినాయి.
ఇప్పుడు చూసాడు అనుకో బోడిగొత్తులతో అన్నాడు తీసారు. చెప్ప అన్నకి హాయ్ చెప్పు.
ఏయ్.
అన్న హాయ్. డాన్స్ డాన్స్.
చూసారు కదండి, ఇలా అయితే గడిచిందనమాట మా రోజు అయితే. ఇంకా మీకు విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. ఈ రోజు ఎగ్జామ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మల్కీపురంలో, అంటే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఒకరు కలిసారనమాట మల్కీపురంలో. తను మన సబ్స్క్రైబర్ అంట, ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారంట. మా కలిసి మాట్లాడారనమాట. అలాగే ఫోటో కూడా తీసుకున్నారు. నేనైతే నేమ్ అడగడం మర్చిపోయాను, సారీ అండి. ఎందుకంటే ఆటోలు ఉంటాయో లేదో, లేకపోతే బస్సు ఉంటుందో లేదో అని ఆ టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. ఎందుకంటే కాలేజ్ కాడ నుంచి బస్ స్టాండ్కి నడిచి వెళ్ళాలి. ఇంకా కంగారులో ఉండి ఇంకా సరిగా మాట్లాడలేకపోయాను. అలాగే నేమ్ కూడా అడగడం మర్చిపోయాను. మీరు వీడియో చూస్తే కనుక కమెంట్ చేయండి మీ నేమ్ ఏంటి అనేసి అని. ఇంకా మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొన్ని వ్యూస్ అయితే వస్తాయి నాకు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching, keep supporting, bye.